America రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. బిగ్ బ్యూటిఫుల్ బిల్లు ఆమోదం పొంది చట్టంగా మారేందుకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేయడంతో టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజకీయ పార్టీని ఏర్పాటు చేస్తున్నట్లుగా ఎలాన్ మస్క్ ప్రకటించారు. The America పార్టీని స్థాపిస్తున్నట్లుగా ఎక్స్ వేదికగా చెప్పుకొచ్చారు. మస్క్ తాజా నిర్ణయంతో అటు రిపబ్లికన్ పార్టీ, ఇటు డెమోక్రటన్లు సైతం టెన్షన్లో పడ్డారు. రాయితీలు కట్ చేసేలా తెచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు ఎలాన్ మస్క్ వ్యతిరేకం. ఆ బిల్లుకు అమెరికా సెనెట్, ఆపై ప్రతినిధుల సభ కూడా ఆమోదం తెలిపింది. అధ్యక్షుడు ట్రంప్ సంతకం చేయడంతో ఆ బిల్లు చట్టంగా మారింది. ఇలాంటి సమయంలోనే ఎలాన్ మస్క్ కొత్త రాజకీయ పార్టీ the America పార్టీని స్థాపిస్తున్నట్లుగా ప్రకటించారు. శతాబ్దాల నుండి రిపబ్లికన్ పార్టీ, డెమోక్రాటిక్ పార్టీల పాలన చూసిన అమెరికా ప్రజలు మార్పు కోసం చూస్తే కనుక ఎలాన్ మస్క్ పార్టీ దేశ రాజకీయాల్లో గేమ్ చేంజర్ కానుంది. వ్యాపారంలో బిజీగా ఉండే మస్క్ రాజకీయ పార్టీని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారా, అందుకు సమయం కేటాయించగలుగుతారా లేదా అనే అనుమానాలు సైతం అమెరికా ప్రజల్లో ఉన్నాయి.